వ్రత పరిభాష, నియమాదులకు సంబంధించిన జ్ఞానం. వ్యాసమునీంద్ర నారాయణ సంప్రీతికరములైన కొన్ని వ్రతాలను పదేశిస్తాను. శాస్త్రములలో వర్ణింపబడిన నియమములను తప్పకుండా పాటించడమే వ్రతం. అదే తపస్సు కూడాను. కొన్ని సామాన్య నియమాలిలా ఉంటాయి. నిత్యం త్రిసంధ్యలలో స్నానం, భూమిపై శయనం, పవిత్రంగా ఉంటూ రోజూ హవనం చేయడం, పతిత జన సాంగత్యాన్ని వర్జించడం. వ్రతం కోసం కాంస్యపాత్ర, ఉడద, చిక్కుడు, ధాన్యం, పెసరవంటి పప్పు, ధాన్యాలు, ఉల్లి, ఇతరులు పెట్టే అన్నం, కూరలు, మధుసేవనం అనగా తేనె వంటి రుచులు, భోగాలు, మద్యపానం ఎప్పుడూ పాపమే. వీటన్నిటినీ విసర్జించాలి. పువ్వులు, ఇతర అలంకారాలు, కొత్త బట్టలు, ధూపగంధలేపనాది సరదాలు, అంజన ప్రయోగం ఈ వ్రతకాలంలో వదిలేయాలి. ఒక మారు కంటే నెక్కువగా నీరు, ఇతర పానీయాలు, కాఫీ, టీలాంటివి ఇప్పుడు తాంబూలం, పగటి నిద్ర, భార్యతోనైనా మైథునం వీటిలో నేది చేసినా వ్రతభంగమే అవుతుంది. పంచగవ్యాలను త్రాగవచ్చు. క్షమ, సత్యం, దయ, దానం, శౌచం, ఇంద్రియ నిగ్రహం, దేవపూజ, అగ్నిలో హవనం, సంతోషం, నీతి. పురాణంలో అచౌర్యమని ఉంది. ఈ 10 అన్ని వ్రతాలకు సర్వసామాన్య ధర్మాలు. క్షమ, సత్యం, దయాదానం, శౌచమింద్రియ నిగ్రహ, దేవపూజాగ్ని హవనే సంతోషో స్థేయమేవచ సర్వవ్రతేష్వయం ధర్మః సామాన్యోదసధా స్మృతః. 24 గంటలలో ఒకేమారు చీకటపడి నక్షత్ర దర్శనం జరుగుతుండగా భోజనం చేయడమే నక్తవ్రతమవుతుంది. రాత్రెప్పుడో భోంచేయడం కాదు. పంచగవ్య ప్రాస్నికి కూడా హద్దులు, మంత్రాలు ఉన్నాయి. గోమూత్రం గాయత్రి ఒక ఫలం, గోమయం గంధద్వారా అర్ధాంగుష్ఠ ఆవుపాలు ఆప్యాయస్వ 7 పలల్లు, ఆవు పెరుగు దధి 3 పలల్లు, ఆవునెయ్యి తేజోసి ఒక పలం, దేవస్య అనే మంత్రంతో కుశదర్భలు కడిగిన మంత్రజలంతో పంచగవ్యాలను శుద్ధి చేయాలి. ఒక పలం ఆ జలాన్ని ఆయా మంత్రాలను చదువుతూ ఆయా ద్రవ్యాల బరువును తూచి పెట్టుకుని సేవించాలి. ఆజ్ఞాధానం, ప్రతిష్ఠ, యజ్ఞం, దానం, వ్రతం, వేదవ్రతం, వృషోత్సర్గం, చూడాకరణం, అపనయనం, వివాహాది మంగళకరకృత్యాలు, రాజ్యాభిషేకాది అధికార కర్మలు మలమాసంలో చేయరాదు. అమావాస్య నుండి అమావాస్య దాకా జరిగే కాలాన్ని చాంద్రమాసమంటారు. సూర్యోదయం నుండి మరుసటి సూర్యోదయం దాకా ఉండే కాలాన్ని ఒక దినం, ప్రస్తుత భాషలో రోజు అంటారు. ఇలాంటి 30 రోజులొక మాసం. ఒక రాశి నుండి మరొక రాశిలోకి సూర్యుని సంక్రమణ కాలాన్ని సౌరకుటుంబం అంటారు.
నక్షత్రాలు 27. వాటి వల్ల లెక్కగట్టే మాసం నక్షత్రమాసం. వివాహ కార్యానికి సౌరమాసాన్ని, యజ్ఞాదులకు మాసాన్ని సావనమాసం గ్రహించాలి. యుగ్మతిథులనగా రెండు తిథులోకే రోజు పడడం. వీటిలో విదియతో తదియ, చవితితో పంచమి, షష్ఠితో సప్తమి, అష్టమితో నవమి, ఏకాదశితో ద్వాదశి, చతుర్దశితో పున్నమి, పాడ్యమితో అమావాస్య యోగించిన రోజులు గొప్ప ఫలదాయకాలవుతాయి. ఇతర యుగ్మాలు మహాఘోర కాలాలు. వాటికి మన పూర్వజన్మ పుణ్యాన్ని కూడా హరించేటంత దుష్టశక్తి ఉంటుంది. వ్రత ప్రారంభానంతరం స్త్రీలకు రజోదర్శనమైన వ్రతనష్టం జరగదు. వారు దాన పూజాది కార్యాలను ఇతరుల చేత చేయించాలి. స్నాన ఉపవాసాదిక కైక కార్యాలను స్వయంగా చేస్తే చాలు. క్రోధ, ప్రమాద, లోభాల వల్ల వ్రతభంగమైన వారు 3 రోజులుపవసించి శిరోముండనం చేయించుకుని వ్రతాన్ని పూర్తి చేయవచ్చు. శరీరం సహకరించక మధ్యలోనే వ్రతాన్ని ఆపవలసి వచ్చినవారు పుత్రాదులచే దానిని పూర్తి చేయించవచ్చును. వ్రతం చేస్తూ ప్రతి మూర్ఛపోయినంత మాత్రమున వ్రతభంగమైపోదు. జలాది పరిచర్యలచే మేలుకొని తేరుకొని మరల కొనసాగించవచ్చును. అధ్యాయం 128.